ఫ్రెండ్స్, చక్రవడ్డీని అందించే ఒక్కో స్కీమ్ గురించి తెలుసుకునే ముందు అసలు సింపుల్ ఇంట్రెస్ట్ సాధారణ వడ్డీ మరియు కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ చక్రవడ్డీకి ఉన్న తేడా ఏంటో తెలుసుకుందాం. మిస్టర్ రాజు, మిస్టర్ విజయ్ అనే ఇద్దరు స్నేహితులు ఉన్నారు. వీళ్ళిద్దరూ ఒకే అమౌంట్ని కొంతకాలం క్రితం ఇన్వెస్ట్ చేయడం జరిగింది. అయితే మిస్టర్ రాజు సింపుల్ ఇంట్రెస్ట్ అందించే స్కీమ్లో అమౌంట్ డిపాజిట్ చేస్తే, మిస్టర్ విజయ్ మాత్రం కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ చక్రవడ్డీ లభించే స్కీమ్లో డిపాజిట్ చేశాడు. మిస్టర్ రాజు 25,000 రూపాయలను సింపుల్ ఇంట్రెస్ట్ 8% వడ్డీ లభించేలా 15 సంవత్సరాల సమయానికి డిపాజిట్ చేశాడు. 15 సంవత్సరాల తర్వాత అతనికి 55,000 రూపాయలు రావడం జరిగింది. ఇందులో అసలు 25,000 రూపాయలు అయితే వడ్డీ వచ్చి 30,000 రూపాయలు లభించింది. ఇక మిస్టర్ విజయ్ అదే 25,000 రూపాయల అమౌంట్ని 8% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ లభించే చక్రవడ్డీలో 15 సంవత్సరాల సమయానికి డిపాజిట్ చేశాడు. 15 సంవత్సరాల తర్వాత అతనికి 79,304 రూపాయలు మెచ్యూరిటీగా లభించాయి. ఇందులో అసలు 25,000 రూపాయలు కాగా వడ్డీ వచ్చి పెట్టుబడికి 2 రెట్లు పైనే 54,304 రూపాయలు రావడం జరిగింది. ఇదే సాధారణ వడ్డీ మరియు చక్రవడ్డీకి ఉన్న అతిపెద్ద తేడా. Hi friends, welcome to Easy Way Meekosam government of India post office ద్వారా కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ చక్రవడ్డీని అందించే టాప్ 5 సేవింగ్స్ స్కీమ్స్ యొక్క కంప్లీట్ డీటెయిల్స్ను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఈ 5 పథకాలు కూడా 5 వేరువేరు రకాల ప్రయోజనాలను కలిగి ఉండి 1% గవర్నమెంట్ గ్యారంటీతో మీ పొదుపుపై చక్రవడ్డీని అందిస్తాయి. First, post office most popular scheme post office RD scheme. RD అంటే రికరింగ్ డిపాజిట్. ఫ్రెండ్స్, సామాన్య వ్యక్తుల నుంచి కోటీశ్వర్ల వరకు చాలా తక్కువ పెట్టుబడితో ఎక్కువ రాబడి పొందాలనుకునే వారికి పోస్ట్ ఆఫీస్ RD scheme ఒక వరం. ఎందుకంటే ఈ స్కీమ్లో మీరు పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టాల్సిన అవసరం ఉండదు. కనీసం నెలకు 100 రూపాయలు డిపాజిట్ చేస్తూ కూడా ఈ స్కీమ్లో మీరు కొనసాగవచ్చు. ఈ చిన్న మొత్తంపై మ్యూచువల్ ఫండ్స్ లభించే విధంగా చక్రవడ్డీని గవర్నమెంట్ అందిస్తుంది. Next, post office RD scheme యొక్క సమయం 5 సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. అయితే ప్రతి నెల మీరు చెల్లించే అమౌంట్ అనేది అది ఎంతైతే అంత 100 రౌండ్ ఫేర్గా ఉండాలి. ఎలా అంటే 100, 200, 300, 500, 1000, 5000, 10,000 ఇలా 100 రౌండ్ ఫేర్గా ఉండాలి. అలా కాకుండా 150, 350, 550 ఈ విధంగా ఉండకూడదు. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, మొదటి నెల మీరు ఎంతైతే అమౌంట్ డిపాజిట్ చేస్తారో అంతే అమౌంట్ని ప్లాన్ చివరి వరకు ప్రతి నెల కొనసాగించాలి. అంతకంటే తక్కువ లేదా ఎక్కువ అమౌంట్ని మీరు పే చేయలేరు. అందువల్ల మీ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ని బట్టి మీరే స్టార్టింగ్లో ఒక అమౌంట్ని సెట్ చేసుకోవాలి. ఇక 2024 సెకండ్ క్వార్టర్కి సంబంధించి 6.70 రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ని ఆర్డీ స్కీమ్కి గవర్నమెంట్ అందిస్తుంది. కాబట్టి ప్రస్తుత వడ్డీ ఆధారంగా ఒక వ్యక్తి ప్రతి నెల 100 రూపాయలను ఈ స్కీమ్లో డిపాజిట్ చేస్తే 5 సంవత్సరాలు చెల్లించిన టోటల్ డిపాజిట్ 6,000 రూపాయలు కాగా 7,136 రూపాయలు మెచ్యూరిటీని ఆర్డీ స్కీమ్ మీకు అందిస్తుంది.
ఫ్రెండ్స్, అలాగే 500 రూపాయలు ఆర్డీ చేస్తే టోటల్ డిపాజిట్ 30,000 రూపాయలు కాగా మెచ్యూరిటీ వచ్చి 35,682 రూపాయలు రావడం జరుగుతుంది. అదే ప్రతి నెల 1000 రూపాయలను ఈ స్కీమ్లో ఆర్డీ చేస్తే 71,365 రూపాయలు రావడం జరుగుతుంది. ఇందులో 60,000 రూపాయలు మీ యొక్క డిపాజిట్ అయితే 11,365 రూపాయలు వడ్డీ అన్నమాట. నెక్స్ట్, ఒకవేళ మిస్టర్ హరి మంత్లీ 5,000 రూపాయలతో ఆర్డీ అకౌంట్ ఓపెన్ చేస్తే 5 సంవత్సరాల్లో అతను డిపాజిట్ చేసింది 3 లక్షల రూపాయలు కాగా 3,56,829 రూపాయలు మెచ్యూరిటీ లభిస్తుంది. In case mister Hari monthly 10,000 రూపాయలతో ఆర్డీ అకౌంట్ని ఓపెన్ చేస్తే ప్రజెంట్ రేట్ 6.70%తో అక్షరాల 7,13,658 రూపాయల మెచ్యూరిటీ వస్తుంది. ఇందులో 6 లక్షల రూపాయలు అతను డిపాజిట్ అయితే 1,13,658 రూపాయలు వడ్డీ అన్నమాట. కాబట్టి ఈ విధంగా సామాన్య వ్యక్తుల నుంచి ఉన్నత వ్యక్తుల వరకు అందరూ ఆర్డీ స్కీమ్లో అకౌంట్ ఓపెన్ చేసి 100% సేఫ్ అండ్ సెక్యూర్ రిటర్న్స్ పొందవచ్చు. నెక్స్ట్, మన యొక్క నిత్య జీవితంలో ఏవైతే లాంగ్ టర్మ్ గోల్స్ ఉన్నాయో, అంటే సొంతింటి నిర్మాణం, పిల్లల చదువు, వివాహం, వ్యాపారం యొక్క ప్రారంభ పెట్టుబడి, ఇటువంటి పెద్ద లక్ష్యాలను అచీవ్ చేయడానికి పోస్ట్ ఆఫీస్ పీపీఎఫ్ స్కీమ్ మీకు చాలా సహాయపడుతుంది. పీపీఎఫ్ అంటే పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్. 1968లోనే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ స్కీమ్ని లాంచ్ చేసినా ఇప్పటికీ కూడా బెస్ట్ పొజిషన్లో ఉంది. ఎవరైతే పెద్దగా రిస్క్ లేకుండా ట్యాక్స్ సేవింగ్ చేస్తూ గ్యారంటీడ్ మెచ్యూరిటీని పొందాలనుకుంటారో వారికి పీపీఎఫ్ స్కీమ్ ఒక అద్భుతమైన వరం. ఇక పోస్ట్ ఆఫీస్ పీపీఎఫ్ స్కీమ్ యొక్క బెనిఫిట్స్ని పరిశీలిస్తే సాధారణ డాక్యుమెంట్స్తోనే పోస్ట్ ఆఫీస్తో పాటు ఇతర బ్యాంక్స్లో కూడా పీపీఎఫ్ అకౌంట్ను ఓపెన్ చేయవచ్చు. ఒక సంవత్సరంలో కనీసం 500 రూపాయల నుంచి అత్యధికంగా 1,50,000 రూపాయల వరకు మీరు అమౌంట్ డిపాజిట్ చేసుకోవచ్చు. ఈ అమౌంట్ని ఒక్కసారే లేదా మీ దగ్గర ఉన్నప్పుడు కొద్ది కొద్దిగా ఇన్వెస్ట్ చేయవచ్చు. ఫ్రెండ్స్, పీపీఎఫ్ స్కీమ్ యొక్క సమయం 15 సంవత్సరాలు ఉంటుంది. కాబట్టే ఎమర్జెన్సీ సమయంలో మీరు లోన్ కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక పోస్ట్ ఆఫీస్ పీపీఎఫ్ స్కీమ్ యొక్క ఇంట్రెస్ట్ని పరిశీలించినట్లయితే 7.10%ని గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది. ఈ వడ్డీ ఆధారంగా ఒక వ్యక్తి నెలకు కనీసం 500 రూపాయలను ఈ స్కీమ్లో పొదుపు చేస్తే 15 సంవత్సరాల్లో అతను డిపాజిట్ చేసింది 90,000 రూపాయలు మాత్రమే. కానీ 1,57,784 రూపాయలు రావడం జరుగుతుంది. నెక్స్ట్, నెలకు 1000 రూపాయలు డిపాజిట్ చేస్తే టోటల్ డిపాజిట్ 1,80,000 రూపాయలు కాగా 3,15,568 రూపాయలు మెచ్యూరిటీగా లభిస్తాయి. అలాగే నెలకు 5,000 రూపాయలు డిపాజిట్ చేస్తే టోటల్ డిపాజిట్ 9 లక్షల రూపాయలు, మెచ్యూరిటీ వచ్చి 15,77,840 రూపాయలు రావడం జరుగుతుంది. కానీ ఫ్రెండ్స్, ఈ ప్లాన్లో మీరు డిసిప్లైన్గా నెలకు 10,000 రూపాయలు డిపాజిట్ చేయగలిగితే 15 ఏళ్లలో మీరు 18 లక్షల రూపాయలు డిపాజిట్ చేస్తారు. దీనికి వడ్డీ ఎంత వస్తుందో తెలుసా? అక్షరాల 13,55,680 రూపాయలు. అంటే ఓవరాల్గా 32 లక్షల రూపాయలు మీకు లాస్ట్లో లభిస్తాయి. దీని అంతటికీ ఒకే ఒక కారణం చక్రవడ్డీ.
నెక్స్ట్ పోస్ట్ ఆఫీస్ మూడవ saving scheme. Friends, single deposit ద్వారా తక్కువ సమయానికి చక్రవడ్డీని అందించే post office scheme NSC. NSC అంటే నేషనల్ సేవింగ్స్ సర్టిఫికేట్. ఈ పథకంలో పోస్ట్ ఆఫీస్ ద్వారా ఒక సర్టిఫికేట్ మీకు లభిస్తుంది. NSC scheme ఈ కింద విధంగా పనిచేస్తుంది. ఈ పథకంలో ఒక్కసారి కొద్దిగా అమౌంట్ను డిపాజిట్ చేయాలి. స్కీమ్ సమయం మొత్తం వడ్డీ లభిస్తూ కాంపౌండింగ్ జరుగుతుంది. లాస్ట్లో అసలు ప్లస్ మొత్తం మీకు పోస్ట్ ఆఫీస్ మెచ్యూరిటీగా అందిస్తుంది. నెక్స్ట్ NSC స్కీమ్లో అకౌంట్ ఓపెన్ చేయడానికి ఎటువంటి ఏజ్ లిమిట్స్ లేవు. ప్రతి ఒక్కరికి అవకాశం ఉంటుంది. అలాగే ఒక వ్యక్తి ఒకటి కంటే ఎక్కువ NSC account open చేయడమే కాకుండా జాయింట్ అకౌంట్ సదుపాయం కూడా పొందవచ్చు. ఒక్కసారి కనీసం 1000 రూపాయల నుంచి అత్యధికంగా మీరు ఎంతైనా అమౌంట్ను డిపాజిట్ చేసుకోవచ్చు. అత్యధిక డిపాజిట్పై ఎటువంటి లిమిట్ ఉండదు. మరియు NSC scheme యొక్క సమయం 5 సంవత్సరాలు ఉంటుంది. ఫ్రెండ్స్, 2024 సెకండ్ క్వార్టర్కి సంబంధించి 7.70% వడ్డీ ఈ స్కీమ్లో లభిస్తుంది. ఈ వడ్డీని ఆధారంగా చేసుకొని ఒక వ్యక్తి ఒక్కసారి 1000 రూపాయలు డిపాజిట్ చేస్తే 5 సంవత్సరాల తర్వాత 1450 రూపాయలు మెచ్యూరిటీగా లభిస్తాయి. అదే 10,000 రూపాయలు డిపాజిట్ చేస్తే 14,500 రూపాయలు, 50,000 రూపాయలు డిపాజిట్ చేస్తే 72,450 రూపాయలు, 1,00,000 రూపాయలు డిపాజిట్ చేస్తే 1,44,900 రూపాయలు, 3 లక్షల రూపాయలు ఒక్కసారి డిపాజిట్ చేస్తే 4,34,710 రూపాయలు మరియు ఈ స్కీమ్లో 5 లక్షల రూపాయలను ఒక్కసారి డిపాజిట్ చేస్తే 7,24,520 రూపాయలు మెచ్యూరిటీగా రావడం జరుగుతుంది. అందువల్ల చక్రవడ్డీని అందించే ప్రతి స్కీమ్లో కూడా ఫైనాన్షియల్ గ్రోత్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది. ఇప్పుడు పోస్ట్ ఆఫీసులో ఎప్పుడూ కూడా ఎక్కువ వడ్డీని అందించే స్కీమ్ గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రుల యొక్క పిల్లల చదువుకి, వివాహానికి ఆర్థిక భరోసానిచ్చే ప్రభుత్వ పథకం సుకన్య సమృద్ధి యోజన. ప్రధానంగా బాలికల భవిష్యత్తుకు ఉపయోగపడే బెస్ట్ స్కీమ్ ఇది. ఈ స్కీమ్ ద్వారా కనీసం మీరు సంవత్సరానికి 250 రూపాయల నుంచి 1,50,000 రూపాయల మధ్య డిపాజిట్ చేసుకోవచ్చు. డిపాజిట్ అమౌంట్ పై రెగ్యులర్గా చక్రవడ్డీ లభిస్తుంది. సుకన్య సమృద్ధి యోజన ఒక లాంగ్ టర్మ్ స్కీమ్ కాబట్టి దీర్ఘకాలంలో పెట్టుబడిపై మంచి ఆదాయం మీరు పొందవచ్చు. ఫ్రెండ్స్, 10 సంవత్సరాల లోపు వయసు కలిగిన ప్రతి ఒక్క ఆడపిల్లకి ఈ స్కీమ్ వర్తిస్తుంది. ఒక కుటుంబంలో అత్యధికంగా ఇద్దరు ఆడపిల్లల వరకు ఈ స్కీమ్కి అర్హులు. అయితే కవలల సందర్భంలో ముగ్గురు వరకు ఎలిజిబిలిటీ ఉంటుంది. అలాగే ఈ స్కీమ్ యొక్క సమయం వచ్చి 21 సంవత్సరాలు. కానీ మీరు మాత్రం మొదటి 15 సంవత్సరాలు మాత్రమే అమౌంట్ పే చేస్తే సరిపోతుంది. మిగిలిన 4 సంవత్సరాలు ఎటువంటి డిపాజిట్ చేయకుండానే మీకు అమౌంట్ యాడ్ అవుతుంది. ఇన్ కేస్ 21 సంవత్సరాల లోపు మధ్యలో మీకు అమౌంట్ అవసరం ఉంటే పార్షియల్ విత్డ్రాల్ రూపంలో చిల్డ్రన్ ఎడ్యుకేషన్, వివాహానికి సంబంధించి కొంత డబ్బును కూడా డ్రా చేసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, ఈ స్కీమ్లో ప్రతి నెల మనం ఎంత అమౌంట్ డిపాజిట్ చేస్తే మెచ్యూరిటీ ఎంత లభిస్తుందో కాల్కులేట్ చేసి చూద్దాం. కొత్త వడ్డీ రేట్ల ప్రకారం గవర్నమెంట్ 8.20% అధిక వడ్డీని అందిస్తుంది. దీన్ని ఆధారంగా చేసుకుని 5 ఏళ్ల తన పాపకి మిస్టర్ శ్యామ్ ప్రతి నెల 500 రూపాయలను ఈ స్కీమ్లో డిపాజిట్ చేస్తే మొత్తం డిపాజిట్ 90,000 రూపాయలు, కానీ 1,87,000 రూపాయలు మెచ్యూరిటీగా రావడం జరుగుతుంది.
దీన్ని ఆధారంగా చేసుకొని మిస్టర్ శ్యామ్ అనే వ్యక్తి 5 ఏళ్ల తన పాపకి ప్రతి నెల 500 రూపాయలని స్కీమ్లో డిపాజిట్ చేస్తే మొత్తం డిపాజిట్ 90,000 రూపాయలు కాగా 1,87,000 వడ్డీని కలిపి 2,77,305 రూపాయలను పోస్టాఫీస్ అమ్మాయికి అందిస్తుంది. అంటే 90,000 రూపాయలు డిపాజిట్ చేస్తే రెండింతలు 1,80,000 రూపాయలు వడ్డీ స్కీమ్లో మీరు గమనించవచ్చు. అలాగే మిస్టర్ శ్యామ్ మంత్లీ 1000 రూపాయలని స్కీమ్లో డిపాజిట్ చేస్తే అసలు 1,80,000 రూపాయలు కాగా వడ్డీ 3,74,000, మొత్తం కలిపి 5,54,611 రూపాయలు లభిస్తాయి. అలాగే మంత్లీ 2,000 రూపాయల డిపాజిట్పై 11,09,222 రూపాయలు మెచ్యూరిటీగా లభిస్తే ఇందులో అసలు 3,60,000 రూపాయలు, వడ్డీ వచ్చి 7,49,223 రూపాయలు అన్నమాట. అలాగే మిస్టర్ శ్యామ్ ఈ స్కీమ్లో ప్రతి నెల 5,000 రూపాయలు డిపాజిట్ చేస్తే టోటల్ డిపాజిట్ వచ్చి 9 లక్షల రూపాయలు, టోటల్ ఇంట్రెస్ట్ 18 లక్షలు, మొత్తం కలిపి 27,73,000 రూపాయలు లభిస్తాయి. అదే మిస్టర్ శ్యామ్ నెలకి 10,000 రూపాయలు ఈ స్కీమ్లో డిపాజిట్ చేస్తే 55,46,000 రూపాయలు మెచ్యూరిటీ ప్లాన్ యొక్క 21 సంవత్సరం అమ్మాయికి పోస్ట్ ఆఫీస్ అందిస్తుంది. ఇందులో 18 లక్షలు మీ యొక్క డిపాజిట్ అయితే 37,46,000 రూపాయలు వడ్డీయే రావడం జరుగుతుందన్నమాట. చిన్న మొత్తాన్ని రెగ్యులర్గా పే చేయడం వల్ల చక్రవడ్డీ ఆధారంగా లాంగ్ టర్మ్లో ఎక్కువ అమౌంట్ని మీరు సేఫ్ అండ్ సెక్యూర్గా పొందవచ్చు. బహుశా ఆడపిల్లల భవిష్యత్తుకు సంబంధించి దీనికంటే మరొక మంచి స్కీమ్ లేదని చెప్పవచ్చు. Next and last saving scheme post office KVP scheme. Next and last post office saving scheme KVP scheme. KVP అంటే కిసాన్ వికాస్ పత్ర. ఈ స్కీమ్లో మీరు ఎంత అమౌంట్ డిపాజిట్ చేస్తే దానికి సమానంగా మెచ్యూరిటీ అనేది మీకు రావడం జరుగుతుంది. అంటే ఉదాహరణకి 1000 రూపాయలు డిపాజిట్ చేస్తే 2,000, లక్షకి 2 లక్షలు, 50,000కి లక్ష, 5 లక్షలు 10 లక్షలు, ఇలా మీ డబ్బును కొంత సమయానికి రెట్టింపు చేసి ఇవ్వడం ఈ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇక స్కీమ్ యొక్క అర్హతలు పరిశీలిస్తే ప్రతి ఒక్కరూ ఈ స్కీమ్లో అకౌంట్ ఓపెన్ చేసి అమౌంట్ డిపాజిట్ చేయవచ్చు. అకౌంట్ ఓపెన్ చేయగానే మీకు ఒక సర్టిఫికేట్ని గవర్నమెంట్ అందిస్తుంది. ఈ స్కీమ్లో కనీసం ఒక్కసారే 1000 రూపాయల నుంచి ఎంతైనా అమౌంట్ని మీరు డిపాజిట్ చేసుకోవచ్చు. ప్రస్తుతం ఈ ప్లాన్లో మీ పెట్టుబడి రెట్టింపు కావడానికి 9 సంవత్సరాల 7 నెలల సమయం పడుతుంది. ఇన్ కేస్ మధ్యలో మీకు అమౌంట్ అవసరం అయితే లోన్ కూడా అప్లై చేసుకోవచ్చు, లేదా ప్రీమెచ్యూర్ క్లోజర్గా కొంత అమౌంట్ని మీరు విత్డ్రాల్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఏప్రిల్ సెకండ్ క్వార్టర్కి సంబంధించి ఈ స్కీమ్లో 7.50% వడ్డీ లభిస్తుంది. ఈ వడ్డీ ఆధారంగా మీరు ఎంత అమౌంట్ డిపాజిట్ చేస్తే అంత అమౌంట్ 9 సంవత్సరాల 7 నెలల్లో రెట్టింపు కావడం జరుగుతుంది. అది 10,000 అయితే 20,000, 20,000 డిపాజిట్ చేస్తే 40,000, లక్షకు 2 లక్షలు, 10 లక్షలకు 20 లక్షలు, ఈ విధంగా మీ డబ్బును రెట్టింపు చేసి ఇవ్వడం జరుగుతుంది. ఎవరి వద్ద అయితే అవసరాలకు మించి పెద్ద మొత్తంలో అమౌంట్ ఉంటుందో వారు సేఫ్ ఇన్వెస్ట్మెంట్గా కేవీపీని చూస్ చేసుకోవచ్చు. కాబట్టి ఫ్రెండ్స్, ఈ విధంగా ఒక చిన్న మొత్తాన్ని మీరు రెగ్యులర్గా డిపాజిట్ చేస్తూ చక్రవడ్డీ ద్వారా లాంగ్ టర్మ్లో ఎక్కువ రిటర్న్స్ని ఈ 5 స్కీమ్లో పొందవచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం ఇప్పుడే Easy Way Meekosam channel subscribe చేయండి. Thanks for watching.